కావలసిన పదార్థాలు చూసేద్దాం. సేమ్యా, పోపు దినుసులు, ఆనియన్, క్యాప్సికమ్, సాల్ట్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత మనము ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాము. అలాగే ఇప్పుడు కట్ చేసిన మిర్చిని కూడా వేసేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసిన క్యారెట్ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనము 2 కప్స్ సేమియా తీసుకున్నానండి. ఇది అందులో వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచి సిమ్లో పెట్టుకోవాలి మంటని. 2 మినిట్స్ ఉంచి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మళ్ళీ ఇదే కడాయిని స్టవ్ పైన పెట్టేసుకొని అందులో గ్లాసున్నర వాటర్ పోసి తగినంత సాల్ట్ కూడా ఇందులోనే వాటర్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా మరగనివ్వాలి వాటిని. ఇప్పుడు క్యాప్ పెట్టేస్తున్నాను. ఇలా క్యాప్ పెట్టిన తర్వాత అవి మరిగేదాకా ఉంచి ఇలా మరగాలి. ఇలా మరిగిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం వాటర్లో కలిసేలా కలుపుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలానే ఒకసారి కలుపుకొని ఒక 7 మినిట్స్ తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఓకే, రెడీ అయిపోయిందండి Semiya upma. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.